నక్షత్రాలు గ్రహాలు దేవుడు ఎందుకు పెట్టాడు? కాలములను, దినములు, సంవత్సరాలను లెక్కించాలి, సూచించాలి. తర్వాత భూమి మీద వెలుగివ్వాలి. Measuring time and shedding their light on the earth, illuminating earth. పగటిపూట వెలుగివ్వడానికి సూర్యుడు, రాత్రిపూట వెలుగివ్వడానికి చంద్రుడు. నక్షత్రాలు ఎందుకు? దినములను, కాలములను, సంవత్సరములను లెక్కించడానికి. ఎప్పుడు కూడా నక్షత్రాన్ని దేవుడని కానీ సూర్యుడిని దేవుడని కానీ బైబిల్ చెప్పలేదు. గనక మతములన్నీ ఒకటి కాదు. అన్ని మతాలు మూటగట్టి ఒక పక్కన పెట్టొచ్చు. అన్ని మతాలు కలిసి ఒక కేటగిరీ. బైబిల్ గ్రంథము మాత్రమే ఒక సపరేట్ కేటగిరీ. అన్నిటికంటే ఉన్నతమైనది బైబిల్ గ్రంథము. బైబిల్లో ఒక్క అన్సైంటిఫిక్ స్టేట్మెంట్ కూడా లేదు. ఒక్క అన్సైంటిఫిక్ స్టేట్మెంట్ లేదు. అంటే మరి కన్యకు కొడుకు పుట్టడం ఇది సైంటిఫిక్ కానీ పిచ్చి మాటలు మాట్లాడతారు. ఓరి పిచ్చి ముఖమా, అది దేవుడు చేసిన అద్భుతం అని చెబుతున్నాము. దేవుడు చేసిన అద్భుతం అన్న తర్వాత అది సైన్స్ ప్రకారం సాధ్యమా అనే ప్రశ్నే రావద్దు. జనరల్గా జరిగిపోయింది అన్నప్పుడు అది సైన్స్ ప్రకారంగా ఉండాలి. సాధారణంగా జరిగిపోయింది యథాలాపంగా అన్నప్పుడు శాస్త్రం ఒప్పుకోదు కదా అనొచ్చు. దేవుడే జోక్యం చేసుకొని శాస్త్రాన్ని ఎదిరించి, విజ్ఞాన శాస్త్రాన్ని ఎదిరించి, నోర్మోయ్, నేనే ఈ నియమాన్ని పెట్టాను, నేనే దాన్ని భగ్నం చేస్తున్నాను, ఈ నియమాలకు అతీతంగా నేను ఒక అద్భుతాన్ని చేస్తున్నాను అని దేవుడే దూరి దేవుడే జోక్యం చేసుకున్నప్పుడు అది మిరాకిల్, అది అద్భుతం. అక్కడ సైన్స్ ఉండదు. అసలు సైన్స్ ప్రకారం జరిగితే అది అద్భుతమే కాదు. అద్భుతం అని దేన్నంటారు? సైన్స్ నియమములను అధిగమించి జరిగిందే అద్భుతం. అలాంటిది యేసు జన్మం. బైబిల్లో చాలా అద్భుతాలు ఉన్నాయి. కొన్ని ప్రత్యేక సమయాలలో దేవుడు చేసిన అద్భుతాలు అవి. అక్కడ సైన్స్ పనికిరాదు. సైన్స్లోని నియమములను సృష్టించిన దేవుడే ఆ నియమాలను భంగపరిచి తాను సైన్స్ నియమాల కంటే అతీతుడని నిరూపించుకున్న సందర్భాలు అద్భుతాలు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అంతేగాని ఈ ప్రకృతిని గూర్చి, ఈ విశ్వాన్ని గూర్చి అన్సైంటిఫిక్ స్టేట్మెంట్లు ఎప్పుడు బైబిల్లో లేవు.